ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియోలో మనం tirupati పుణ్యక్షేత్ర పరిసర ప్రాంతాల్లో కొలువై ఉన్న అభయహస్త క్షేత్రం అయిన applayagunta గురించి తెలుసుకుందాం. ఇది tirupati కి ఎంత దూరంలో ఉంటుంది, ఎలా వెళ్ళాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మరి మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియోస్ మీద కామెంట్ను తెలియచేయండి. ఓం నమో వెంకటేశాయ. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర ఆలయం applayagunta. applayagunta అత్యంత ప్రాముఖ్యత వహించిన Tirumala శ్రీ వెంకటేశ్వర ఆలయాల్లో చుట్టూ ఉన్న 7 పురాతన ఆలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయాన్నే applayagunta ఆలయం అంటారు. ఇది అప్పలాయగుంటలో వెలిసిన దేవాలయం. ఆలయ చరిత్ర. శ్రీ వెంకటేశ్వరుడు నారాయణవనంలో ఆకాశరాజు కుమార్తె పద్మావతిని వివాహమాడి Tirumala కు కాలినడకన బయలుదేరి వెళుతూ అప్పలాయగుంటలో తపస్సు చేసుకుంటున్న సిద్ధేశ్వర స్వామిని అభయహస్తంతో ఆశీర్వదించి ఆలయంలో కొలువు తీరాడు. తరువాత ఇక్కడి నుండి కాలినడకన బయలుదేరి తొండవాడలోని అగస్త్యేశ్వరుని దర్శించి తరువాత సమీపంలో ఉన్న శ్రీనివాస మంగాపురంలో 6 నెలలు ఉండి అక్కడ నుండి శ్రీవారి మెట్టు ద్వారా అనగా 100 మెట్ల మార్గం ద్వారా Tirumala చేరుకున్నాడని స్థల పురాణం. పేరు వెనుక చరిత్ర. ఈ ప్రదేశంలో అప్పలయ్య అనే వ్యక్తి అవసరార్థం ఒక గుంటను తవ్వారని అప్పటి నుండి ఈ ప్రదేశానికి అప్పలయ్య గుంటగా పిలువబడినది. కాలక్రమంలో అది అప్పలాయగుంటగా మారిందని తెలుస్తోంది. ఈ ఆలయం ప్రత్యేకతలు. ఈ ఆలయానికి దక్షిణం వైపున ఎత్తైన కొండ, చుట్టూ పంట పొలాలు ఉండటంతో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆలయ ప్రధాన ద్వారము దాటగానే ధ్వజస్తంభం, దాని వెనుక అంతరాళం, ఎదురుగా గర్భగుడిలో శ్రీవారి దివ్య మంగళ రూపం కనువిందు చేస్తుంది. శ్రీవారి ఆలయం ముందు చిన్న కోనేరు, దానికి ముందు అనగా ప్రధాన ఆలయానికి ఎదురుగా చిన్న ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. అంతేకాదండోయ్, గర్భాలయానికి ఇటు అటు అనగా గుడి వెనుక నైరుతిలో పద్మావతి అమ్మవారి చిన్న గుడి మరియు వాయువ్యంలో ఆండాల్ అమ్మవారి గుడి కూడా ఉంటుంది. పూజా విశేషాలు. ప్రతినిత్యం ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి వారికి మంగళ వాయిద్యాలతో పూజాభిషేకాలు నిర్వహించి తరువాత శ్రీవారికి అభిషేకం పూజలు నిర్వహించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. ఇక్కడకు వచ్చే భక్తులు తక్కువగా ఉన్నందున ఆలయం ప్రశాంత వాతావరణంలో ఉన్నందున భక్తులు సావధానంగా చిత్తశుద్ధితో దైవ దర్శనం చేసుకుంటారు.
ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే tirupati గరుడా సర్కిల్ నుంచి సుమారు 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అదే రైల్వే స్టేషన్, బస్ స్టాండు లేదా శ్రీనివాసం నుంచి బయలుదేరే భక్తులకి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాబట్టి భక్తులు ఆర్టీసీ బస్సులో కానీ, ఆలయ సందర్శన బస్సుల ద్వారా కానీ, లేదా ప్రైవేటు వాహనాల్లో కూడా ఇక్కడ చేరుకోవచ్చు. ఈ ఆలయానికి వెళ్ళాలంటే ప్రతి గంటకి బస్సులు ఉంటాయి. ఈ ఆలయం తిరుచానూరు వడమాలపేట జాతీయ రహదారిలో ఉంటుంది. కాబట్టి తిరుచానూరు వెళ్ళే భక్తులు ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.